హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని ఒక లైక్ చేసి కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం పథకాలతో భాగంగా బీసీ డిక్లరేషన్ ప్రకటించారు. అయితే ఈ డిక్లరేషన్లో భాగంగా బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ 50 సంవత్సరాలకే పెన్షన్ పథకానికి సంబంధించి ఏం డాక్యుమెంట్స్ కావాలి, అర్హులు ఎవరు, అర్హతలు ఎవరు మరియు మరింత సమాచారం, సమగ్ర సమాచారాన్ని తెలుసుకుందాం. 2024 సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి ప్రభుత్వం బీసీ డిక్లరేషన్ని ప్రకటించారు. ఎన్నికల్లో తాము అధికారంలోకి వస్తే ఈ డిక్లరేషన్లో భాగంగా 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇస్తున్న 3000 నుండి 4000 పెంచుతామని, అలాగే బీసీలకు 50 సంవత్సరాలకే అర్హులైన ప్రతి ఒక్కరికి 4000 పెన్షన్ అందజేస్తామని వెల్లడించడం జరిగింది. బీసీ డిక్లరేషన్ అనేది 10 సూత్రాల్లో కలిపి ప్రకటించారు. బీసీ సబ్ ప్లాన్ ద్వారా వచ్చే 5 సంవత్సరాల్లో 1.5 లక్షల కోట్లు ఖర్చు చేస్తామని వివరించారు. సంవత్సరానికి 30,000 కోట్లు చేస్తామని వెల్లడించారు. అయితే బీసీ రక్షణ చట్టం కింద ఎస్టీఎస్ విలువ ఉన్నట్లుగా బీసీలకు కూడా ప్రత్యేక రక్షణ కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ 50 సంవత్సరాల పెన్షన్ పథకానికి ఎవరు అర్హులు, ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అనే వివరాలు తెలుసుకుందాం. 50 సంవత్సరాలు వయసు దాటిన వారికి నెలకు 4000 పింఛన్ అందించాలి. బీసీలకు భద్రత మరియు రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలి. వచ్చే 5 ఏళ్లలో బీసీ సబ్ ప్లాన్ కోసం 1.5 లక్షల కోట్లు ఖర్చు చేయాలి. బీసీలకు 30% రిజర్వేషన్ పునరుద్ధరణ చేయాలి. ఆర్థిక పురోగతి కోసం ప్రోత్సాహకాలు మరియు ఉద్యోగ అవకాశాలు పునరుద్ధరించాలి. చట్టం ప్రకారం కులజనగణన అమలు చేయాలి. చంద్రన్న బీమా పథకం కింద 10 లక్షల చెల్లింపును పునఃప్రారంభించాలి. మరియు పెళ్లి కానుక పథకాన్ని లక్షకు పెంచాలి. శాశ్వత కుల ధృవపత్రాలను అందజేయాలి. బీసీలకు విద్యను ప్రోత్సహించే అన్ని పథకాలు పునరుద్ధరించాలి. బీసీలలో విద్యను ప్రోత్సహించే అన్ని పథకాలను పునరుద్ధరించాలి. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక సంవత్సరం లోపలే బీసీ భవనాలు మరియు కమ్యూనిటీ హాల్ను పూర్తి చేయాలి. తర్వాత ఏ డాక్యుమెంట్స్ కావాలి చూసుకుంటే Aadhaar card, ration card, Aadhaar card mobile number link అయి ఉండాలి. Caste certificate, income certificate, Aadhaar update history మరియు మనకి కావాల్సిన సదరం సర్టిఫికేటు కలిగి ఉండాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.